ఏ విధంగా మనకి యేసయ్య మాదిరికరంగా మనకి చూపించాడో, ఏ మాదిరిని మనకి చూపించాడో వాటిని వాక్య రూపంలో మనం తెలుసుకుందామండి. మొదటిగా యేసయ్య చూపిన మాదిరి మొదటిది విధేయత చూపించడంలో ఏ మాదిరిగా ఉన్నారో చూద్దామండి. విధేయత చూపించడంలో ఏ మాదిరిగా ఉన్నారో చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వచనాల వరకు అండి. ఎనిమిదో వచనం ప్రాముఖ్యమైనది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఐదో ఐదు నుంచి ఎనిమిది వరకు.
క్రీస్తు క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషులుగా కనపడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
చాలండి. ఇక్కడ చూడండి, యేసయ్య మన కొరకు, మన పాపముల కొరకు, మన మనకి రక్షణ మార్గంలోకి మనం నడిపించడం కొరకు తను తానే రిక్తంగా చేసుకుని మానవ స్వరూపంలోకి భూలోకానికి వచ్చితే మనందరి పాపముల నిమిత్తము, మనందరి దోషముల కొరకు ఆయన చేసినట్టు గొప్ప శిలువ త్యాగాన్ని బట్టి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎనిమిదో వచనం ఒకసారి చూసుకుందామండి. శిరో శిరో మరణం పొందినంతగా విధేయత చూపిన వాడు.
అంతగా చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొని సిలువ మరణం పొందినంతగా.
చదవండి చదవండి.
సిలువ మరణం తన్ను తాను తగ్గించుకొనెను.
శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొని. ఎవరి దగ్గర తగ్గించుకున్నాడండి? ఎవరి దగ్గర ఈ విధేయత చూపించాడంటే తండ్రి దగ్గర అండి. ఎందుకంటే తండ్రి కుమారుణ్ణి పంపించి మనకు మన ప్రతి ఒక్క పాపం నుంచి మనల్ని విడిపించడానికి, మనం చేస్తున్నట్టు ప్రతి విధమైన దేవునికి విరుద్ధంగా ఉన్నట్టు కార్యాల నుంచి మమ్మల్ని విడిపి మనల్ని విడిపించి ఆయన జీవ ఆయన జీవ మార్గంలో మనల్ని నడిపించడానికి యేసు ప్రభు వారిని మన కొరకు ఏర్పరచుకున్నారండి. ఈ దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కోసం యేసయ్య ఈ మాదిరిని మనకి చూపించాడు. అంటే తండ్రికి విధేయుడైన ప్రకారంగా మనం కూడా మన దేవునికి విధేయులుగా ఉండాలని వస్తుంది. మార్కు సువార్త మూడో అధ్యాయం ముప్పై ఐదో వచనం ఒకసారి చూసుకున్నాం. మార్కు సువార్త మూడో అధ్యాయం ముప్పై ఐదో వచనం.
దేవుని చిత్తము చొప్పున జరిగించి వాడే నా సహోదరును సహోదరియు తల్లియు అని చెప్పాను. చూడండి, ఎవరైతే దేవుని చిత్తం చొప్పున చేస్తారో ఈ లోక సంబంధంగా, ఎవరైతే ఈ లోక సంబంధంగా యేసయ్య మన మధ్యకు వచ్చి మానవ నరరూపిగా మన మధ్య సంచరిస్తున్నప్పుడు శిష్యులతో చెప్పిన మాట అండి ఇది. దేవుని చిత్తం జరిగి జరిగించేవాడే నా సహోదరును నా సహోదరియు తల్లియునని చెప్పాను. తర్వాత కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం కూడా ఒకసారి చూస్తున్నామండి. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండు. దాసులారా, మనుషులను సంతోష పెట్టు వారిని వారు అయినట్లు కంటికి కనబడాలని కాక ప్రభువుకు భయపడుచు శుద్ధాంతఃకరణ కలిగ కలవారై శరీరం బట్టి యజమానులైన వారికి అన్ని విషయంలో విధేయులై ఉండుడి. ఇక్కడ చూడండి, మనుషుల్ని సంతోషపెట్టే వారికి మనం ఉండకూడదండి. మన ప్రభువుకు భయపడుతూ ప్రభు యొక్క ప్రభువు మనకి ఏ మార్గాలు అయితే చూపించాడో ఆ మార్గాలను మనం అనుసరిస్తూ ఆయన నామాన్ని మహిమపరిచే వరకు ఉండాలండి. ఆయన విధేయులుగా మనం ఉండాలండి. ఎందుకంటే ఈ శరీరాన్ని, ఈ సమస్తాన్ని అనుగ్రహించిన ఆయన కాబట్టి, ఆయన మనకు యజమానుడై ఉన్నాడు కాబట్టి ఆయనకు మనం విధేయులుగా ఉండాలని ఈ ఈ వచనం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. రెండవ ఇదేంటంటే మనకు నేర్పించిన మాదిరి, రెండవ మాదిరి పాపం లేని వారై పాపము పాపానికి దూరస్తులుగా ఉండటంలో మొదటి పేతురు నాలుగో అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూద్దాం. మొదటి పేతురు పత్రిక నాలుగు ఒకటి రెండు. క్రీస్తు
క్రీస్తు శరీరమందు శ్రమపడెను కనుక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మను మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనుచు నడుచుకొనున్నట్లు పాపముతో జోలి ఇక నేమియు లేక ఉండును.
చూడండి, మనం ఏ రీతిగా మనం ఈ దేహాన్ని పాపానికి గురి చేసుకోకుండా మనం ఏ రీతిగా ఆయన సన్నిధిలో మనం నిలబడవలనో ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నాడండి. మనం ఎక్కడా కూడా ఏ రూపం కూడా మనం పాపం చేసే వరకు ఉండకూడదండి. ఇటువంటి పాపరహితుడైనటువంటి వాడిని మన మధ్య దేవుడు ఉంచినందుకు దేవునికి స్తోత్రం అండి. మొదటి పేతురు పత్రిక రెండు ఇరవై రెండు ఒకసారి చూస్తే ఇంకా క్లియర్ గా అర్థమవుతుంది.
ఆయన నోట ఏ కపటమును కనపడలేదు.
ఆయన ఆయన
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు.
పడలేదు.
ఇదండి యేసయ్య మనకు చూపిన మాదిరి. ఆయనలో ఏ దోషము లేదు, ఆయనలో ఏ కపటము లేదు. ఇటువంటి దోషరహితుడు, ఇటువంటి పాపరహితుడు అయినట్టు దేవుడు మన పాపాల కోసం, మనల్ని ఆ పాపాలకు దూరంగా ఉంచడం కోసం మన కొరకు తను తాను రిక్తునిగా చేసుకొని మన కొరకు సిలువ మరణం పొందినంతగా దేవుని వాక్యం, దేవుని మాట పట్ల విధేయత చూపించిన వాడుగా ఉన్నాడండి. మూడవది, ఇతరులను ప్రేమించే విషయంలో ఆయన మనకు చూపిన మాదిరి ఇతరులను ప్రేమించే విషయంలో ఒక మాదిరిని మనకు చూపించాడండి. మొదటి యోహాను రెండు ఐదు. మొదటి యోహాను
ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను.
ఆయన వాక్యాన్ని ఎవరైతే గైకొంటారో వారి విషయంలో దేవుని ప్రేమ పరిపూర్ణం అవుతుందండి. అదే రీతిగా యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనం ఒకసారి చూసుకుందాం. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనం, మీరు నన్ను ప్రేమించినట్ల
మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద
మీరు చాలమ్మ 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 మీరు నన్ను ప్రేమించినట్ల నా ఆజ్ఞలు గైకొందరు. ఏ ఆజ్ఞలు అయితే ఆయన మనకు అనుగ్రహించాడో ఆజ్ఞలు మనం గ్రహించుకోవాలంటే ఆయన మనం ప్రేమించే వారిగా ఉండాలండి. ఈ మాదిరిని మనకి దేవుడు చూపిస్తూ వచ్చాడండి. తర్వాత లూకా సువార్త ఆరు ముప్పై ఐదు ఒకసారి చూద్దామండి. లూకా సువార్త ఆరు ముప్పై ఐదు.
మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పీయుడి. అప్పుడు మీ ఫలము గొప్పదైయుండును, మీరు సర్వోన్నతుని కుమారులై యుందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు.
చాలండి చాలండి సరే. మరి మొదటి వచ్చిన మొదటి భాగం ఒకసారి చదువుతామండి. రెండో అధ్యాయం ఐదో వచనం మొదటి భాగం. ఒకటో యోహాను రెండు ఐదు మొదటి వరుస ఒకసారి చూద్దాం, మొదటి లైన్.
మీరు నా వాక్యము ఎవడు గై ఆయన వాక్యము ఎవడు గైకొనునో
ఆయన
రైట్,
వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను.
సరే. తర్వాత రెండవ వచనం కూడా ఒకసారి చూద్దామండి.
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు
యోహాను పద్నాలుగు పదిహేను అమ్మా ఒకసారి చూద్దాము. సారీ క్షమించండి, యోహాను పద్నాలుగు పదిహేను ఒకసారి చూద్దాం.
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం
మీరు నన్ను
మీరు నన్ను
పదిహేను
ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు.
ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు.
చాలండి. మనం ఆయన ప్రేమించినట్లు ఆయన ఆజ్ఞలను గైకొంటామండి. ఏవైతే ఆజ్ఞలను ఆయన మనకి ఇచ్చినారో ఆ ఆజ్ఞలను మనం గ్రహించుకునే వారికి ఉంటామండి. ఇది తర్వాత నెక్స్ట్ ఆయన మార్గం. నెక్స్ట్ మనకి నాలుగోది ఆయన మార్గంలో నడుచుట. కొలసి రెండు ఆరు ఏడు, కొలసి పత్రిక రెండు ఆరు ఏడు.
కావున మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకునిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడు పడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యొద్దుండి నడుచుకొనుడి. ఆయన
ఆయన మార్గ చాలమ్మా చాలమ్మా. ఆయన మార్గంలో ఏ రీతిగా మనం నడవాలో ఈ కొలసి రెండో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో మనకు తెలియజేస్తామండి. ఇదే మాట హగ్గయి ఒకటి ఆరులో కూడా మనకు తెలియజేస్తాండి. హగ్గయి ఒకటి ఆరు, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకోండి. మన మార్గము, మనం ఏ మార్గంలో నడుస్తున్నాం? ఆయన చూపిన జీవ మార్గంలో నడుస్తున్నామా, లేక ఈ లోకానుసారమైన మార్గంలో మనం నడుస్తున్నామా? మనం మనం ఒకసారి పరిశీలన చేసుకుందామండి. నెక్స్ట్ ఐదవ మాదిరి ఏంటంటే పరిచారం చేయటం విషయంలో. పరిచారం చేయటం విషయంలో మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిది, మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
అలాగే మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను.
నీవేమి
చాలండి. చూడండి, పరిచారం చేయించుకో మనిషి కుమారుడు పరిచారం చేయించుకుంటూ రాలేదు, కానీ మనకు ప్రతిగా, మన ప్రతి పాపములకు ప్రతిగా మనకు ఆ విమోచన క్రయధనాన్ని అంటే తన ప్రాణాన్ని ఇచ్చడానికి వచ్చినని చెప్పాడు. తర్వాత విశ్వాసం ఆరో ఇది చూసుకున్నామండి. ఆరో మాట తండ్రి ఆజ్ఞలను స్వతంత్రించుకోవడంలో చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులు ఆరు పన్నెండు ఒకసారి చూడండి.
మీరు నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనుపర్చిన ఆసక్తిని తుదముట్టుకు కనుపరచవలనని ఆపేక్షించుచున్నాము.
దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు తనకంటే ఏ గొప్ప వాని తోడు అని ప్రమాణము చేయలేకపోయెను గనుక తన తోడు అని ప్రమాణము చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింప చేతునని చెప్పెను.
చాలమ్మా చాలమ్మా చాలు. తర్వాత మీరు నేర్చుకున్న ప్రకారం విశ్వాసమందును స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం యందు విస్తరించు ఆయన ఆయన యందుండి నడుచుకోండి. ఈ మాదిరిగా మనం నడుచుకోవాలని దేవుడు మనతో తెలియజేస్తున్నాడు. తర్వాత ఏడోది, ఆయన సాత్వికుడు, దీన మనసు కలవాడండి. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది ఒకసారి చూడండి. మత్తయి సువార్త పదకొండు
నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
చాలమ్మా చాలమ్మా చాలమ్మా.
ఏలయనగా
ఈ ఏడవ ఇది మాదిరి ఏంటంటే దీన మనసు కలిగి ఉంది. ఆయన మాదిరిగా మనం కూడా దీన మనసు కలిగి ఉండాలని దేవుడు కోరుకున్నాడు. సాత్వికుడుగాను దీన మనసు వాడుగా ఉన్నాడు కాబట్టి మనం కూడా అదే మాదిరిగా ఉండాలని యేసు క్రీస్తు వారు కోరుకుంటున్నారండి. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం ఒకసారి చూస్తున్నాం.
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకుని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మును
చాలమ్మా చాలమ్మా చాలమ్మా. ఇక్కడ చూడండి, ఆయన ఆయన సాత్వికుడై ఉన్నాడు, దీన మనసు కలిగిన ఉన్నాడు. మనకు కూడా అటువంటి మనసు కనుక ఉంటే, అటువంటి దీన మనసు అనే వస్త్రాన్ని మనం ధర వస్త్రంతో మనల్ని మనం అలంకరించుకుంటే ఆయన మన పట్ల ఆయన ప్రేమను విస్తరింపజేస్తారండి. అదే రీతిగా దేవుడు తగిన సమయం ముందు మనల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనసుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నారండి. ఒక ఎనిమిదవ ఎనిమిదవ ఇది ఒకసారి చూద్దామండి. ఎనిమిదవ మాదిరి ఒకసారి చూద్దామండి. మొదటి యోహాను రెండు ఆరు. మొదటి యోహాను
ఆయన యందు ఆయన యందు నిలిచినవాడు నని చెప్పుకొనువాడు ఆయన ఎలాగు నడుచుకొనినో అలాగే తనను నడుచుకుని బద్ధుడై ఉన్నాడు.
చదవండి.
మనం ఆయన ఎందున్నామని దీని వలన తెలుసుకొనుచున్నాము.
చాలమ్మా చాలమ్మా చాలమ్మా.
ఆయన యందు నిలిచిన్నాడని చెప్పుకున్న ప్రతివాడు ఆయన నడిచిన ప్రకారము తాను నడవటానికి నడవబద్ధుడై ఉన్నాడు. ఎవరైతే మేము ఆయన ఆయన యందు నిలిచిన్నామని చెప్పుకుంటామో ఆ వారందరూ కూడా ఆయన నడిచిన ప్రకారం మనం కూడా ఆ మనం నడవాలని చెప్తున్నాడు. మొదటి పేతురు పత్రిక రెండు ఇరవై ఒకటి ఒకసారి చూద్దామండి. మొదటి పేతురు పత్రిక రెండు ఇరవై ఒకటి.
క్రీస్తు కూడా మీకు మీ కొరకు బాధపడి
ఇందుకు మీరు పిలువబడితిరి.
జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయెను.
చూడండి, ఈయన యేసు ప్రభు వారు వెళ్తా వెళ్తా కూడా ఒక మాదిరిని మనకు అనుగ్రహించి వెళ్ళాడండి. మీరు ఆయన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరిగా ఉంచిపోయాను. ఈ రీతిగా ఎనిమిది ఆయన చూపినటువంటి ఎనిమిది రకాల మాదిరిలను మనం కలిగి మనం నడవటానికి మనం మనం సిద్ధపరచుకుని ప్రతిదినము మనం ఎక్కడ తప్పిపోతున్నామో, ఎక్కడ బలహీనులుగా ఉంటున్నామో, ఎక్కడ మనం ఆయన సన్నిధిలో తప్పిపోతున్నామో ప్రతిదినం మనం ఆయన సన్నిధిలో మనల్ని మనం పరిశీలించుకుంటూ ఆయన చూపిన ఈ మార్గంలో మనం స్థిరపడుతూ ఆయన మహింపరుస్తూ ఉందామని కోరుకుంటూ దేవుడు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటూ మా దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.
Amen, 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 amen. Vijay Kumar అయ్య గారి ద్వారా దేవుడు చేసిన సహాయాన్ని బట్టి, దేవుడు మాట్లాడిన మాటలను బట్టి.